అమ్మ రూప, ఏంటి నాన్న నీ వల్లే అమ్మా సంతకం పెట్టించావు కదా. నాన్న అలా ఎందుకు అనుకుంటున్నారు నాన్న? మీ మంచితనమే ప్రజలకు సేవ చేయాలని మీరనుకున్నారు, అలాగే మా బాస్ కూడా అలాగే అనుకున్నారు నాన్న. సంతకం పెట్టేశారు నాన్న, ఇందులో నాదేముంది? అవునమ్మా, మీ బాస్ని నేను కలవలేకపోయాను నాన్న, ఏదో ఒకరోజు కలిసి మాట్లాడుతూ లేండి నాన్న. సరే అమ్మ రూప, ఈరోజు మాట్లాడలేకపోయాను, ఇంకెప్పుడైనా ఖచ్చితంగా మీ బాస్ గారితో మాట్లాడి తీరుతాను. సరే అమ్మా, భోజనం చేస్తారు పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏంటి మమ్మీ సంతకం పెట్టాడని అంటున్నారు, ఇలానే చూస్తూ ఉంటే మాత్రం ఆ రాజుగాడు మావయ్య కలిసైనా కనిపిస్తున్నారు. నేనుండగా అలా జరగనిస్తానారా? నేను అలా ఎప్పుడూ జరగనివ్వను కదా. కానీ ఎలా మమ్మీ, ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఏముంది, ఒక ప్లాన్ ఆలోచించాలి అనే విధంగా విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం నాన్న రాజుని ఏదో ఒకరోజు అర్థం చేసుకుంటారన్న నమ్మకం నాకుంది, ఖచ్చితంగా అర్థం చేసుకొని తీరాలి అని మనసులో రూప అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అసలు అమ్మ ఎక్కడ ఉందో ఏం చేస్తుందో ముందు అమ్మని నాన్నని కలపాలి, ఆ తర్వాత రాజుని నాన్నని కూడా కలపాలి అని మనసులో అనుకుంటూ ఉండగా మనకు విరూపాక్షిని చూపిస్తూ ఉంటారు. విరూపాక్షి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. నేను చనిపోయేలా ఉన్నాను, చనిపోయే ముందైనా నేను నా సూర్యతో మాట్లాడాలి అనే విధంగా అనుకుంటూ, ఏమండి ప్లీజ్ అండి ఒక్కసారి మీ ఫోన్ ఇస్తారా, ఇదిగోండి తీసుకోండి అని అనగానే వెంటనే ఫోన్ ఇవ్వగానే సూర్యకు ఫోన్ చేస్తూ ఉంటారు. అయ్యో సూర్య, నేను చనిపోయేలా ఉన్నాను, నా వల్లే కదా వాళ్ళిద్దరిని నువ్వు విడదీశావు, అలా జరగకూడదు సూర్య, అందుకే నువ్వు నీతో మాట్లాడాలి సూర్య అని అంటూ ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ ఆ ఫోన్ని ఎవరు లిఫ్ట్ చేయరు. మమ్మీ, మామయ్యకు ఎవరో ఫోన్ చేస్తున్నారు, ఎవరై ఉంటారా అని విజయాంబిక అంటూ ఉంటే మరోవైపు రూప ఫోన్ని చూస్తుంది. అంతలో ఎవరో అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ కాల్ వస్తుంది అని అంటూ వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేయబోతూ ఉంటే కాల్ కట్ అయిపోతుంది. అయ్యో సూర్య, ప్లీజ్ సూర్య, ఒక్క క్షణం కాల్ని లిఫ్ట్ చేయి సూర్య అనే విధంగా అంటూ మళ్ళీ కాల్ని చేయగానే వెంటనే ఎవరై ఉంటారో, ఏదో అర్జెంట్ కాల్ అయి ఉంటుంది, ఎన్నిసార్లు చేశారంటే అర్జెంటే అయి ఉంటుంది అని అంటూ వెంటనే రూప ఫోన్ని లిఫ్ట్ చేసి హలో అని అనబోతూ ఉండగా, సూర్య సూర్య ప్లీజ్ సూర్య, నా మాట విని నువ్వు కాల్ని కట్ చేయకు సూర్య, నా మాట వినగానే నువ్వు కట్ చేస్తావని నాకు తెలుసు సూర్య, కానీ వద్దు సూర్య, నేను ఒకే ఒక మాట చెప్పేది విను సూర్య, నేను విరూపాక్షిని అని అనగానే రూప షాక్ అయిపోతుంది. ఇప్పుడు నేను చావు బ్రతుకుల మధ్య ఉన్నాను సూర్య, నేను ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, నువ్వు రా సూర్య, నీతో చాలా మాట్లాడాలి సూర్య, ప్లీజ్ సూర్య అనే విధంగా అంటూ ఉంటే అదే సమయానికి రౌడీలు పరిగెత్తుకుంటూ వస్తారు. రే ఇక్కడుందిరా అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అంతలో రౌడీల పిలుపు విని వెంటనే విరూపాక్షి ఫోన్ని ఇస్తూ ఉంటుంది. అమ్మా అమ్మ నేనమ్మా రూపని అని రూప అంటూ ఉంటుంది. అంతలో సూర్యప్రతాప్ వస్తాడు. ఎవరమ్మా అనే విధంగా చెయ్యి వేయగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. ఎవరమ్మా ఫోన్లో? అమ్మ నాన్న అని అనగానే విరూపాక్షితో గడిపిన జ్ఞాపకమంతా గుర్తు చేసుకొని మండిపడిపోతూ ఉంటాడు. అంతలో విజయాంబిక వచ్చి, చూడు తమ్ముడు, ఏదో ఒక రకంగా తనని గుర్తు చేస్తూనే ఉన్నారు. ఏంటమ్మా రూప నువ్వేమంటున్నావు అంటే, నాన్న మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ నాన్న, ఆమెని నేను అమ్మ అని పిలుస్తాను నాన్న అనే విధంగా అనగానే, చూడు తమ్ముడు, అసలు ఇదంతా ఆ అప్పలనాయుడు వల్లే. అక్క ఇంకెప్పుడు కూడా వాళ్ళ గురించి నువ్వు టాపిక్ తీయకక్క, అసలు వాళ్ళ ఊసే ఎత్తకో అని కోపంగా సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. మరోవైపు రేయ్ అటు ఉరుకుతుందిరా పదరా పద అని అంటూ రౌడీలు వెంటనే విరూపాక్షిని వెంటాడుతూ ఉంటారు. మరోవైపు అసలు ఆ పిలుపు ఎప్పటికీ కూడా నేను వినకూడదక్క అని కోపంగా అంటూ ఉంటే అదే సమయానికి ఈ విషయం ఎలాగైనా మామయ్య గారికి చెప్పాలి, అమ్మ ఆపదలో ఉంది అని విధంగా అంటూ ఫోన్ చేస్తూ ఉంటే అయ్యో తీయండి మామయ్య అనే విధంగా కంగారు పడిపోతూ ఉంటుంది. మరోవైపు గౌతమ్ మాత్రం రేయ్ విరూపాక్షి ఎక్కడ ఉందో దొరికిందారా అన్నా, దొరికిందన్నా, త్వరగా పట్టుకోండిలా లేదంటే మిమ్మల్ని చంపేస్తాను అని గౌతమ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరోవైపు అయ్యో లిఫ్ట్ చేయండి మామయ్య, త్వరగా లిఫ్ట్ చేయండి అని రూప అనుకుంటూ ఉంటే అంతలో అమ్మాయి గారు ఏంటి నాన్న ఫోన్కి ఫోన్ చేస్తున్నారు అని విధంగా అనుకుంటూ వెంటనే రాజు ఫోన్ని లిఫ్ట్ చేయగానే, మావయ్య అమ్మ ఆపదలో ఉంది మామయ్య, మీరు త్వరగా రండి మామయ్య, ఇందాకే నాన్న ఫోన్కి ఫోన్ చేసింది, నేను ఇందాకే మాట్లాడాను, నాకు భయంగా ఉంది, మీరు రండి మావయ్య అని విధంగా అంటూ ఉంటే ఏంటమ్మాయి గారు, రాజు రాజు అమ్మ ఆపదలో ఉంది, ఇందాకే నాన్న ఫోన్కి ఫోన్ చేసింది రాజు అని విధంగా అనగానే సరే అమ్మాయి గారు మీరు కంగారు పడకండి, నేను ఇప్పుడే వస్తున్నాను అని అంటూ వెంటనే కాల్ని కట్ చేసి అలా వెళ్తూ ఉండగా అంతలో ఎక్కడికి తమ్ముడు, ఎటు వెళ్తున్నావు? ఏం లేదక్క, ఇది కాస్త టైట్గా ఉంది, అయితే వేరే మార్చుకుని రా తమ్ముడు అని అనగానే వెంటనే రూమ్లోకి వెళ్ళి మురుగన్ నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నేను వచ్చేంత వరకు నువ్వు మేనేజ్ చేయాలి. నేను మేనేజ్ చేయడం ఏంటి, అమ్మో అసలే అమ్మగారు మాత్రం చాలా కోపంగా ఉంటారు కదా, ఏదో ఒకటి చేసి నువ్వే మేనేజ్ చేయి మురుగన్, నేను వెంటనే వెళ్ళాలి అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఏమని చెప్పమంటారు సార్ వాడు? డ్రెస్ కరెక్ట్గా సూట్ అవ్వట్లేదు, సూట్ అయ్యే డ్రెస్ వేసుకుంటున్నాడని ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి మురుగన్ అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే రాజు వచ్చేసావా, ఫోన్ ఈ నెంబర్ నుంచే వచ్చింది రాజు, నాకు కంగారుగా ఉంది, అమ్మ ఎక్కడ ఉందో తెలియట్లేదు. వెంటనే ఫోన్ చేస్తూ ఉంటే not reachable అని వస్తుంది. ఇక ఇంకొక వ్యక్తికి ఫోన్ చేసి హలో నేను చెప్పినట్టు చేయండి, ఈ నెంబర్ ఎక్కడ నుండి వచ్చిందో ట్రేస్ చేసి కనుక్కొని నాకు వెంటనే మెసేజ్ పెట్టండి అని విధంగా అంటూ రాజు వెంటనే కాల్ని కట్ చేస్తాడు. మరోవైపు శ్వేత శారీ కట్టుకొని వస్తుంది. నాన్న ఈ శారీలో ఎలా ఉన్నానో చాలా బాగున్నావమ్మా, అల్లుడు గారు ఎలా వస్తారో మీ ఇద్దరి డ్రెస్సెస్ ఎలా మ్యాచ్ అవుతాయో చూద్దాం అనే విధంగా అంటూ ఉంటే అంతలో నేను తీసుకొని వస్తాను అని అంటూ ముత్యాలు లేస్తూ ఉంటే ఉండత్తా నేను పోయి తీసుకొని వస్తానులే మా బామ్మర్దిని అని అంటూ అలా వెంటనే నిలబడగానే అయ్యో మీరెందుకు సార్ వాడు, మీరెందుకు ఇక్కడికి రావడం, నేనే పోయి సార్ వాడిని తీసుకొని వస్తాను, సారో సారో అని పిలుస్తూ ఉంటారు. అమ్మా అమ్మా ఒక 5 నిమిషాల్లో వస్తాడంటమ్మా, సూట్ కరెక్ట్గా ఉంది కానీ కలర్ సెట్ అవ్వట్లేదు, కలర్ సెట్ అయితే సూట్ సెట్ అవ్వట్లేదు, ఒక 5 నిమిషాల్లో వస్తానని సార్ వారు చెప్పారు అని మురుగన్ అంటూ ఉంటాడు. మరోవైపు అమ్మాయి గారు ఇక్కడే ఇక్కడే ఫోన్ మాట్లాడింది విరూపాక్షి అమ్మగారు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రూప. ఇక విరూపాక్షి మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అమ్మ ఎక్కడ ఉన్నావమ్మా, కనిపించమ్మా అని విధంగా అంటూ రూప విరూపాక్షి కోసం వెతుకుతూ ఉంటుంది. మరోవైపు సూర్యకు నేను ఫోన్ చేసి చెప్పినా కూడా నా కోసం రాలేదంటే నేనంటే సూర్యకి ఇంకా కోపమే ఉందా అని విధంగా అంటూ బాధపడిపోతూ ఉండగా అంతలో రూపను చూసి అమ్మ రూప అని గట్టిగా విరూపాక్షి అరవగానే వెంటనే రూప అలా వెనుతిరిగి చూడగానే రౌడీలు అక్కడి నుండి విరూపాక్షిని తీసుకెళ్తూ ఉంటారు. రాజు రూప పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. మరోవైపు వెంటనే రే దీన్ని వ్యాన్లో ఎక్కించండిరా అని అనగానే వెంటనే విరూపాక్షిని వ్యాన్లో ఎక్కిస్తారు. ఇక అప్పుడు ఏంట్రా అలా చూస్తున్నావు, త్వరగా స్టార్ట్ చేయరా అని అంటూ చెంపపై కొట్టగానే అన్న స్టార్ట్ అవ్వట్లేదన్నా మళ్ళీ ట్రై చేయరా అని అనగానే ట్రై చేస్తూ ఉంటాడు. అంతలో అక్కడే ఉన్న కాగితం తీసుకొని వెంటనే విరూపాక్షి తలకు గౌతమ్ కొట్టగానే ఆ రక్తం తీసుకొని అలా సంతకం పెట్టద్దు అని ఆ పేపర్లో రాస్తూ ఉంటుంది. ఇక విరూపాక్షి అలా వెంటనే రాయగానే అంతలో కార్ స్టార్ట్ అవుతుంది. ఆ పేపర్ని కింద పడేసి వెళ్ళిపోగానే ఏంటి ఏదో పేపర్లో ఉంది అని విధంగా అంటూ రూప వెంటనే ఆ పేపర్ని ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజు.